జనవరి ఐదవ తేదీన విజయవాడలో జరగబోతున్నటువంటి హైందవ శంఖారావం. ఈ హైందవ శంఖారావం కార్యక్రమంలో హిందూ సమాజం అత్యధిక సంఖ్యలో పాల్గొనాలి. హిందూ సమాజం దేవుని విషయంలో చిత్తశుద్ధితో ఉంది. దేవుని ఆస్తులు కాపాడుకోవడానికి దేవాలయ ప్రాంగణంలో జరిగేటువంటి నిత్య నైమిత్తిక కార్యక్రమాలలో ఏ రకమైనటువంటి లోటుపాట్లు జరగకుండా ఆ పవిత్రతను కాపాడుకోవడానికి, ఆ ఆ దేవాలయాల్ని సంరక్షించుకోవడానికి హిందూ సమాజం అంతా కూడా సంఘటితంగా ఉంది అనేటువంటి సత్యం పాలకులకు తెలియాలి, ప్రపంచానికి తెలియాలి. దానికోసం కొన్ని లక్షల మందితో మనం ఈ కార్యక్రమం చేయబోతూ ఉన్నాం. Mydukur నుండి కూడా, Mydukur గురించి రాష్ట్రమంతా కూడా చాలా ప్రత్యేకంగా చెప్పుకుంటుంది. దేశవ్యాప్తంగా దేవాలయాల పరిరక్షణ గురించి ఆలోచించవలసినటువంటి అవసరం ఉంది. కానీ ఈ కార్యక్రమం మొట్టమొదటిసారిగా ఆంధ్రప్రదేశ్లో నిర్వహిస్తూ ఉన్నారు. ఇక్కడ దీన్ని సఫలమైన తర్వాత మిగిలిన రాష్ట్రాల్లో కూడా ఈ కార్యక్రమాన్ని నిర్వహించాలి అని చెప్పి దేశవ్యాప్తంగా ఉన్నటువంటి దేవాలయాల్ని సంరక్షించుకోవడానికి, దీన్ని హిందూ సమాజమే పరిపాలించుకోవడానికి, హిందూ సమాజమే నిర్వహించుకోవడానికి, హిందూ సమాజమే దేవుని సేవ చేసుకునేటువంటి భాగ్యం సంపాదించుకోవడం కోసం ఒక ప్రయత్నం జరుగుతుంది. మనమంతా కూడా కలిసి నడవలసినటువంటి అవసరం ఉంది, కలుపుకొని నడవలసినటువంటి అవసరం ఉంది, కలిసి ఈ కార్యక్రమాన్ని సఫలం చేయవలసినటువంటి అవసరం ఉంది. అవకాశం ఉన్న వాళ్ళంతా కూడా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కండి. నాకు తెలిసి ఒక్కొక్కరికి ఒక వెయ్యి రూపాయల ఖర్చు అవుతుంది అనుకుంటాను. మనం ఎన్నో ఖర్చులు పెడుతూ ఉన్నాం. ఈ వెయ్యి రూపాయలు మనం ఖర్చు పెట్టుకుందాం. ఇదేమి రాజకీయ సభ కాదు, ఏదో ఎవరో బస్సులు ఏర్పాటు చేసి ఎవరో ఏదో సిద్ధం చేసి సినిమా టికెట్లు ఇచ్చో మరొకటి ఇచ్చో తోలటానికి. ఇది హిందూ సమాజానికి సంబంధించినటువంటిది. మన మూలాల కోసం మనం ప్రాకులాడుతూ ఉన్నాం, మన మూలాల్ని నిలబెట్టుకోవటం కోసం మన ఆరాటం ఇది. కాబట్టి ప్రతి ఒక్కరము కూడా అవకాశం ఉన్న ప్రతి వాళ్ళము కూడా ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అవుతుంది బస్సు కోసం. భోజన వసతి వాళ్ళే సిద్ధం చేస్తారు. దీన్ని మనం మన జేబు నుండి ఖర్చు పెడతాం. అలాగనే మనం సమయం ఇవ్వలేకపోవచ్చు. సమయం ఇవ్వగలిగినటువంటి కార్యకర్తలు చాలా మంది వచ్చేటువంటి స్థితిలో, ఆర్థిక స్థితిలో ఉండకపోవచ్చు. అటువంటి వాళ్ళు ఎవరైనా ఉంటే ఒకరు మరొకరిని తీసుకొని వచ్చేటువంటి ఆలోచన చెయ్యండి. అందరము కలిసి నడుద్దాం, కలుపుకొని నడుద్దాం. ఇది అవసరం. ఎందుకంటే అశ్వం నైవ గజం నైవ వ్యాఘ్రం నైవ చ నైవ చ అజాపుత్రం బలిం దద్యాత్ దేవో దుర్బల ఘాతక అంటారు. బలిచ్చేవాడు గుర్రాన్నివ్వడు, ఏనుగునివ్వడు, సింహాన్నివ్వడు, ఏ క్రూర జంతువునివ్వడు. ఎందుకంటే దాని దగ్గరికి వెళ్తే అది వీణ్ణి బలిస్తుంది కాబట్టి.
బలివ్వాలనుకునేవాడు మేకనో గొర్రెనో కోడినో బలిస్తాడు. ఇది మారు మాట్లాడదు కాబట్టి, ఎదురు తిరగ తిరగదు కాబట్టి, వీడికి వేసేటువంటి ఆకులకో గింజలకో అలవాటు పడి ఉంది కాబట్టి ఇది బలికి సిద్ధమవుతుంది. హిందూ సమాజం అలా కాకూడదు. మనం మాట్లాడగలగాలి, మన కష్టాన్ని గురించి మనం చెప్పుకోగలగాలి, మన సమస్యల్ని మనం పరిష్కరించుకోగలగాలి. ఓ అధికారి కారులో వెళ్తూ ఉంటే దారి ప్రక్కన ఓ పెద్ద గుంపు ఉంది. ఏమిటా గుంపు అని చెప్పి కారు ఆపి అడిగితే అక్కడ వేలం పాట జరుగుతుందయ్యా, వేలం జరుగుతుంది. ఏం వేలం అంటే ఓ చిలుకకి వేలం జరుగుతుంది అని విన్నాడు. చిలుకకు వేలం జరుగుతుందా, ఇదేదో ఆశ్చర్యంగా ఉంది, కారు ప్రక్కకు పెట్టు అని చెప్పి ఈయన వెళ్ళి ఆ గుంపులో చేరితే అక్కడ ఒక్కొక్కరు ఐదు వేలు, ఏడు వేలు, పదివేలు, ఇరవై వేలు, ముప్పై వేలు అంటున్నారు. ఏమయ్యా చిలుక యాభై రూపాయలు వంద రూపాయలు ఇస్తే దొరుకుతుంది, దీనికోసం ఎందుకయ్యా ఇంత ఖర్చు పెడుతున్నారు అంటే, మీకు తెలియదా, అది మాట్లాడుతుందయ్యా, అద్భుతంగా మాట్లాడే చిలుక అని అంటే ఏది అంటే మాట్లాడించారు. ఓహో అద్భుతంగా ఉంది ఇది అని చెప్పి ఆశ్చర్యంగా ఉంది అని చెప్పి ఈయన కూడా నేను వేలంలో ఉంటాను అని చెప్పి ఈయన పాడటం మొదలు పెట్టాడు. యాభై వేలకు అరవై వేలకు ఆ చిలుకని సొంతం చేసుకున్నాడు. ఈ ఆనందంలో కారు వెనక్కి తిప్పరా అన్నాడు. కారు తిప్పిన తర్వాత ఇంటి దగ్గరికి వెళ్తే పని మనిషి ఎదురొచ్చింది. ఏమో ఇదిగో అమ్మాయి, ఇదిగో ఈ చిలుకను తీసుకుని వెళ్ళి అమ్మగారికి ఇవ్వు అంటే అమ్మగారు గుడికి వెళ్ళింది అంది. వచ్చిన తర్వాత ఇవ్వు అమ్మగారికి ఇవ్వు, జాగ్రత్తగా పెట్టమను, సాయంత్రం వచ్చిన తర్వాత మాట్లాడతాను అన్నాడు. ఈవిడ తీసుకుని వెళ్ళింది, లోపలికి వెళ్ళింది. ఈయన ఆఫీస్కి వెళ్ళాడు. సాయంత్రం ఆలస్యంగా వచ్చాడు, ఆకలితో ఉన్నాడు, స్నానం చేశాడు, వచ్చి డైనింగ్ టేబుల్ దగ్గర కూర్చున్నాడు. ఏమో ఆకలి అవుతుంది, ఏమన్నా తెచ్చిపెట్టు అన్నాడు. ఆవిడ అన్నం వడ్డించింది, కూర వడ్డించింది, కలుపుకొని తింటూ ఏది ఏమైనా మా అమ్మ తర్వాత ఏదైనా మసాలా గాని గిసాలా గాని ఏదైనా సక్రమమైన పాలల్లో దట్టించాలంటే నీలోనాయి, నీ చేతిలో ఏదో అమృతం ఉంది, ఈ కూరలో ఎంత రుచి ఉంది అని పొగుడుతూ ఉన్నాడు. ఇంతకీ ఏం కూర అన్నాడు. ఏంటి మీరు తెలియనట్టు అడుగుతారు, ఉదయం చిలుకని తెచ్చారు కదా ఆ చిలుక కూర అంది. అనేసరికి వసే వెర్రిదానా, చిలుకను ఎట్లా కోసావే అంటే, ఎట్లా కోసాను, అన్నింటినీ కోసినట్టే అంతకు ముందు మీరు తెచ్చినప్పుడు ఎట్లా కోసానో కత్తితోనే కోసాను, చేత్తోనే కోసాను అంది. వసే వెర్రిదానా, దాని విలువ ఎంతో తెలుసా? నువ్వు చెబితే కదా నాకు తెలియటానికి, నువ్వేమైనా నాకు చెప్పావా? అది కాదే, దాన్ని అరవై వేలు పెట్టి కొన్నాను, నీకు పిచ్చి పెట్టి కొన్నావు, అరవై వేలు విలువ ఉంటుందా చిలుక? చెప్పేది వింటావా లేదా? అది మాట్లాడే చిలుకే, దాన్ని ఎలా చంపావు?
నిన్నెవడో మోసం చేశాడు, అది మాట్లాడే చిలుక, రెక్కలు రెండూ కూడా నా చేతితో పట్టుకుని గట్టిగా పట్టుకుని చాకు తీసుకుని గొంతు మీద కత్తి పెట్టి ఆ వైపు ఈ వైపు పరా పరా కోస్తూ ఉంటే, అమ్మా నన్ను చంపొద్దని ఒక్క మాట అంటే అది బ్రతికి ఉండేది. అది మాట్లాడుతుందని నువ్వు అన్నావు గాని అది విలవిలా కొట్టుకుంటుంది గాని ఒక్క మాట మాట్లాడలా. మాట్లాడేదైతే ఆ రోజు మాట్లాడి ఉండాలి కదా, ఆ సమయంలో మాట్లాడి ఉండాలి కదా, మాట్లాడితే అది బ్రతికి ఉండేది కదా. అది మాట్లాడలేదు, కూరైంది, తప్పు నాదేముంది, నీది తప్పు, ఆ చిలుకది తప్పు. కాబట్టి ఈ రోజు హిందూ సమాజం ఈ చిలుక స్థానంలో ఉంది. ఏ రాజకీయ నాయకుడిది తప్పు లేదు, ఏ అధికారిది తప్పు లేదు, ఏ వ్యవస్థది తప్పు లేదు. హిందూ సమాజం బేలగా దీనంగా కళ్ళప్పగించి చూస్తుంది గాని ప్రతిఘటించదు. దేవాలయాలు దోచుకున్నా, ఇండ్ల మీద పడి దాడి చేసిన, మరొకటి చేసినా మరొకటి చేసినా ఈ మూర్ఖులు మాట్లాడరు, మౌనంగా ఉంటారు, భరిస్తారు, చావనైనా చస్తారు గాని బయటకు రారు అనేటువంటి బలమైనటువంటి ఇది కొంతకాలంగా సమాజంలో పా పాతుకుపోయింది. దీన్ని మార్చవలసినటువంటి అవసరం ఉంది. దీనికోసం మనమంతా సిద్ధం కావలసినటువంటి అవసరం ఉంది.